Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. kodali naniకి సీరియస్, భయంతో ముంబైకి తరలింపు. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి kodali nani గత కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యాల పాలైపోయాడు అని చెప్పేసి, దీని గురించి ఆయన హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నారని చెప్పేసి మనం కూడా కొన్ని వీడియోస్ చేసాం. సో ఏంటి అంటే, హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంటు. ఇంతకీ ఏం జరిగింది అంటే, ఆయన గుండెపోటు అని, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని, అది అని ఇది అని అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అయితే వచ్చిన మాట వాస్తవం. తీరా కట్ చేస్తే ఆయనకి ప్రాబ్లం ఏంటి అంటే, మొత్తం 3 వాల్స్ మూసుకుపోయాయి అని చెప్పేసి గత 3-4 రోజుల క్రితం కూడా ఆ వార్త స్పష్టంగా చెప్పారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు తాజాగా ఆయన ఆరోగ్యం పైన వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన సమాచారం ఏంటి అంటే, మొత్తం 3 వాల్స్ అయితే బ్లాక్లు ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా. మరి ఈ తరుణంలో ఎంజియోగ్రామ్ ద్వారా ఆ రిపోర్ట్ అయితే బయటకు వచ్చింది. సో ఏం చేయాలి, స్టంట్ వేయాలా లేదా బైపాస్ సర్జరీ చేయించాలా, ఏది అనేది ఉగాది తర్వాత చెబుతామని చెప్పేసి మొన్న చెప్పారు. సో నిన్న ఉగాది అయిపోయింది. మరి ఈ రోజు ఏంటి పరిస్థితి అని కనుక చెక్ చేస్తే, ఆయనకి ఖచ్చితంగా బైపాస్ సర్జరీ చేయవలసిన పరిస్థితి ఉంటుంది అనే అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ, సో ఇందుకోసం హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో కాదు ముంబైకి తరలించాలి అని చెప్పేసి అన్నారట. సో ఏంటి అక్కడ మనం సరే విజయవాడ గుంటూరులో అంత పెద్ద సకల సౌకర్యాలు లేవు అని చెప్పేసి అనుకుంటే ఒక ఎత్తు, ఆల్రెడీ ఉన్నాయి విజయవాడ గుంటూరులో బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ ఉన్నాయి, డౌట్ లేదు. సరే వివిఐపీలు ఎక్కువగా హైదరాబాద్ వెళ్తారు కాబట్టి, మనకు ఒకప్పుడు ఉమ్మడి రాజధాని కాబట్టి సరే అక్కడ ఇంకా బ్రహ్మాండంగా మెరుగైన వైద్యం, లేకపోతే అట్లాగే డాక్టర్స్ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉంటారు. పైగా మన ఏ పార్టీ వాళ్ళైనా కానీ మన వాళ్ళందరికీ కూడా, పొలిటీషియన్స్ అందరికి కూడా అన్ని హాస్పిటల్లో డాక్టర్లు సుపరిచితులే. సరే వీళ్ళు ఫస్ట్ ఫస్ట్ నుంచి అక్కడే ట్రీట్మెంట్లు చేయించుకుంటే విధానం కావచ్చు, సరే అందు గురించి అనుకుంటున్నారా పోని అనుకోవచ్చు. ఎందుకంటే మీరు కనుక గమనించినట్లయితే 2022 జనవరి అంటే సంక్రాంతి సమయంలో గుడివాడలో క్యాసినో నిర్వహించారు. ఆ సమయంలో కూడా ఈయన కోవిడ్ వచ్చింది అని చెప్పేసి ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సరే అక్కడ డాక్టర్స్ ఈ ఫస్ట్ నుంచి ఈయన పల్స్ తెలుసు కాబట్టి ఆయన ట్రీట్మెంట్ అక్కడే చేయించుకుంటారు అని అనుకుంటే ఓకే ఫైన్ బాగుంది. సో ఈ తరుణంలో kodali nani గారు ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళారు, హైదరాబాద్లో బాగానే ఉంది, స్టంట్ వెయ్యాలా వద్దా లేకపోతే బైపాస్ చేయాలా అనేది కూడా ఆలోచించిన ఎంతవరకు బాగుంది. మరి ఆల్ ఆఫ్ ఏ సడన్గా ముంబైకి తరలించడం వెనకాల కారణం ఏమిటి? ఇక్కడ రెండు రకాలైన అనుమానాలు. ఒకటి, హైదరాబాద్లో బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్స్ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ఉన్నారు. మరి ఉన్న అక్కడ నుంచి ముంబైకి ఎందుకు తరలించాలి? హైదరాబాద్లో లేనిది ఏంటి, ముంబైలో ఉన్నదేంటి? ఒకటి.
రెండో పాయింట్, మరి kodali nani నిజంగా ఆయన హెల్త్ అంత సీరియస్ కండిషన్లో ఉంటే ఏదైనా ఇమ్మీడియట్గా చేయాల్సింది అంటారు కదా హాస్పిటల్లో. ఇప్పుడు బైపాస్ సర్జరీలు కానీ, ఇప్పుడు మామూలు హార్ట్ అటాక్లు వచ్చినప్పుడు ఏం చేస్తారు? Time as early as possible hospital reach అవ్వాలి, సర్జరీ చేయించాలి అని అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కానీ సమయం ఎందుకు తీసుకుంటారో అర్థం కావట్లా. ఇప్పుడు డెసిషన్ తీసుకోవడానికే ఉగాది వెళ్ళిన తర్వాత చెప్తామని చెప్పేసి అన్నారు, ఉగాది వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా ఇంకా మళ్ళీ 4-5 రోజుల తర్వాత సర్జరీ చేయించాలి, అది కూడా ముంబైలో అన్నట్లుగా అంటున్నారు. సో ఎందుకని ఇంత జాప్యం చేస్తున్నారు అంటే, ఈయనకి సర్జరీ చేయవలసిన స్పెషలిస్టు ఎక్కడి నుంచి అయినా రావాలా? సో అసలు టైం అనేది ఎంత వాల్యుబుల్ ఒక పేషెంట్కి. మరి అంత వాల్యుబుల్ టైంని ఎందుకని ఈ విధంగా వీళ్ళు 2 రోజులు చేపిద్దాంలే, వారం రోజులు అది చేపిద్దాంలే, అదే ఏమన్నా టీకానా ఇవాళ కాకపోతే వచ్చే నెల వేయించుకోవాలనుకోవడానికి? అదేం కాదు కదా. ఇప్పుడు నిజంగా జనరల్గా వ్యాక్సిన్ ఉంది, సరే తర్వాత వేయించుకుందాంలే, నెక్స్ట్ డోస్ వేయించుకుందాంలే అని అనుకుంటే అది వేరు. ఇక్కడ హెల్త్కు సంబంధించిన, హార్ట్కు సంబంధించిన వ్యవహారంలో ఆయనకి పదే పదే ఎందుకు ఈ విషయం ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లా. సో ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని అంత స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, మీరు ఆ హెడ్డింగ్లో కూడా భయంతో అని అంటే అక్కడ ఆరోగ్యకరమైన అనారోగ్య పరిస్థితుల గురించి భయంతో కాదా, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి అంటా ఉన్నారు కదా, అందు గురించి ఆ భయంతో ఏమైనా ముంబై వెళ్ళిపోతున్నారా అని కొంతమంది సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే, నువ్వు టచ్ అయ్యారా టచ్ అయ్యానని చెప్పేసి నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఇదే kodali nani మాట్లాడాడు, మీకు గుర్తుందా? టచ్ అయ్యి వల్లభనేని వంశీని టచ్ చేస్తావా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని టచ్ చేస్తావా, నన్ను టచ్ చేస్తావా, పేరు నాని టచ్ చేస్తావా, ఏమన్నా టచ్ చేస్తావు టచ్ అయ్యా అన్నారు. అలాంటిది ఇప్పుడు వల్లభనేని పరిస్థితి ఎక్కడ ఉన్నదో తెలియదేం కాదు. మరి ఆ వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు kodali nani ఏం చేసాడు? మరి టచ్ చేయన్నప్పుడు లోపలికి తీసుకెళ్ళేసినప్పుడు ఆయన ఏమన్నా వచ్చాడా? రాలా. పైగా ఆ జైలు పరామర్శకు వెళ్ళినప్పుడు ఏది జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఈ అరెస్ట్ని ఎట్లా చూస్తున్నానంటే అరెస్ట్ లాగే చూస్తున్నాను, కనీసం అక్రమ అరెస్టు అని కూడా ఆయన అనలా. అది అయినా కాకపోయినా వాళ్ళ వర్షన్ అలా ఉండాలి, అది కూడా అనలా. అంటే ఖచ్చితంగా భయపడ్డారా, ఎందుకు వచ్చిన గొడవలే మళ్ళా వీళ్ళు టార్గెటెడ్గా ఉన్నాము అని చెప్పేసి ఉద్దేశంలో అనుకోవాలా? అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు మళ్ళా గెలిస్తే నీ చెప్పులు తుడుస్తాను, నీ బూట్లు తుడుస్తానని చెప్పేసి అన్న kodali nani. మరి ఇప్పుడు ఏమైంది? ఆ చెప్పులు తుడుసుడు బూట్లు తుడుసుడు ఏమైందో అర్థం కాల. గెలిస్తే ఏమవుతుంది అన్నది పోయింది. పైగా జైల్లో ఉన్నప్పుడు నిన్ను ఏంటి దోమలు కొట్టక రంభా వరసలు కొడతాయా అని చెప్పేసి అన్నాడు. అదేమైందో తెలియదు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి రివైండ్ చేస్తామన్నారు సోషల్ మీడియాలో. ఇప్పుడు నాకు అవి గుర్తు చేయడం నాకేం సరదా కాదండి, దయచేసి అర్థం చేసుకోండి. సోషల్ మీడియాలో ఆయన ఇప్పుడు మాట్లాడిన అన్నీ కూడా మరలా రిమైండ్ చేస్తున్నాం అన్నారు. ఈ రిమైండ్ చేస్తా ఈయన ఇదిగో ఇట్లా మాట్లాడాడు, ఇట్లా చేశాడు, ఇవాళేమో హాస్పిటల్ అంటున్నాడు, ఇదంతా నాటకాలు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. నిజంగా మరీ అంత దారుణంగా అయితే వాళ్ళు చేయర్లే, కానీ నిజంగా అనారోగ్యాలు పాలయ్యారు అన్నమాట వాస్తవమే. ఈ తరుణంలో దీనికి సంబంధించిన అంశం ఏంటి అంటే, ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని బైపాస్ చేపిస్తున్నారా, వెల్ అండ్ గుడ్. అలా కాకుండా ముంబై అనేసరికి కొంతమందికి ఈ యొక్క అనుమానాలు బయట పెడుతూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఇప్పుడు అంటే మాట మాట్లాడటం అంత మాటలో ఉన్నంత తెగింపు చేతల్లో లేదు. ఒక్క కొడాలి నానినే కాదు, వల్లభనేని వంశీ అనే కాదు, అసలు బోరుగడ్డ అనిల్ అయితే అబ్బో వేసేస్తాను, నరికేస్తాను, పొడి చేస్తాను, ఎవడగాడు ఆపేది నన్ను అది ఇది అని చెప్పేసి అన్నాడు. మరి ఏమైంది? హ్యాంగర్ ఉన్న షర్ట్ ఏడవటం కాదు, అక్కడ ఉన్న హ్యాంగర్ తగిలిచ్చారు. ఏది జైల్లో ఉన్న హ్యాంగర్ ఉన్న షర్ట్లు ఉంటాయి కదా, అవి తగిలిచ్చారు ఆయనకి. ఇప్పుడు అలా ఉంటుంది అనమాట. ఏదో ఈశ్వరుడు నోరిచ్చాడు కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇదిగో దాని కర్మ ఫలితం అనమాట, అనుభవించక తప్పదు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే kodali nani అఫ్ కోర్స్ ఆయన ఎలా మాట్లాడినా ఏం చేసినా చాలా హుందాగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళిద్దరూ కూడా అసిస్టెంట్లను ఎవరిని అడిగి ఆయన హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేశారట. అది మానవత్వం, మానవుడికి ఉండవలసిన మినిమం క్వాలిటీ. మనందరం మనుషులమే కదా, సాటి మనిషి శత్రువా మిత్రుడా that is secondary. ఒక మనిషికి కష్టం వచ్చింది అని అంటే ఆ మనిషి గురించి ఏంటి అని చెప్పేసి వాకప్ చేయటం అనేది ఎంత శుభపరిణామం. సో ఈ విధంగా మనం ఎవరినైనా సరే శత్రువా మిత్రుడా కాదు, సాటి మనిషి అండి. మనకు రాజకీయ వైరుధ్యాలు ఉండటం వేరు, అవన్నీ వేరు. అది ఎన్నికల సమయంలో చూసుకోవచ్చు, రాజకీయ పరంగా చూసుకోవచ్చు. కానీ మిగతా సమయాల్లో అంత ఒక మనిషిని ఒక మనిషి నాశనం అయిపోవాలి, చనిపోవాలి, లేకపోతే ఈ హింస పడాలి అని చెప్పేసి ఎవరు కోరుకోకూడదు. అటువంటిది పైశాచిక ఆనందం అంటారు. సో అట్లా ఎవరైనా సరే రాజకీయ పరంగా కోరుకుంటే దయచేసి ఇప్పటికైనా ఆపుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగా అదే ఇదే చాలా మంది బాగారు వైసీపీ నాయకులే. వైసీపీ నాయకులు ఎంత దరిద్రంగా మాట్లాడారంటే అప్పుడు ఆయన ఏమో స్పీకర్గా చేసిన ఆయన ఏమో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఫినిష్ అని ఆయన, నువ్వు బ్రతుకుంటే మరలా మేము అధికారంలోకి వచ్చేసరికి మీరు బ్రతుకుంటే అప్పుడు మీ సంగతి చూస్తామని చెప్పి విజయసాయిరెడ్డి ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో, ఇలా చాలా మంది నోటికి వచ్చిన హద్దు ఆపు లేకుండా మాట్లాడారు, ఫలితం అనుభవిస్తున్నారు. సో మొత్తం మీద ఇప్పుడు కొడాలి నానికైతే ఆరోగ్య పరిస్థితి అయితే కొంచెం సీరియస్గానే ఉంది అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి అంత సీరియస్గా ఉన్నప్పుడు ఇమీడియట్గా సర్జరీ కూడా చేయాలి, కానీ ముంబై తరలిస్తాం, సర్జరీ ఎప్పుడు అనేది తర్వాత చెబుతామని అంటున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఏదేమైనా kodali nani గారు సురక్షితంగా బయటికి రావాలి అని చెప్పేసి అయితే మనం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నానికి సీరియస్ భయంతో ముంబైకి తరలింపు అని ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.